లేకపోతే ఆవిడ రిలీజ్ చేసిన లేఖ వెనకాల జరుగుతున్నటువంటి మ్యాటర్ ఏంటి, దానికి సంబంధించి మనతో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అండి.
నమస్తే.
సో మొన్నటి వరకు మోహన్ బాబు గారు, మనోజ్ గారు అన్నట్టు, లేకపోతే అరౌండ్ ఫ్యామిలీ. ఇప్పుడు మోహన్ బాబు గారు సతీమణి వర్సెస్ గొడవ ఏంటంటే అసలు ఏం జరుగుతుంది, అసలు రిలీజ్ చేసిన లేఖ ఏంటి, ఆవిడ ఏం చెప్పారు? మొన్నటి వరకు మాట్లాడినటువంటి మేడము ఆవిడ ఈరోజు డైరెక్ట్గా లేఖ రిలీజ్ చేయడం వెనుక అంటే నమ్మించడానికా, కావాలనా, లేకపోతే ఏంటండి?
ఇది మళ్ళీ ప్రొలాంగ్ చేసే ఉద్దేశం కాదు. కాకపోతే మనోజ్ గారు ఏదైతే వాళ్ళ పార్టీ చేసుకుంటున్నప్పుడు జనరేటర్లో పంచదార వేశారు, కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అన్నట్టుగా ఒక వీడియో అయితే రిలీజ్ అయ్యింది. ఆ వీడియోలో అట్లా ఏం ఒక జనరేటరు అలాంటివి ఏం లేదు, ఎవరో కారులో వచ్చి దిగిన ఉన్నట్టుగా చూసాము. మళ్ళీ ఈ అంశం మీద చిచ్చు రేగేలాగుంది, రచ్చ అయ్యేలాగుంది అనే ఉద్దేశంలో ఒకవేళ మోహన్ బాబు గారే మాట్లాడారు అనుకోండి, మోహన్ బాబు గారు ఆల్రెడీ ఇష్యూ అవుతుంది కాబట్టి మాట్లాడలేరు. సరే, ఇంకెవరికి నచ్చ చెప్తారు? అదేం లేదు అని చెప్పే ప్రయత్నం ఎవరు చేస్తారు? విష్ణు చెప్పిన మాట వినరు, మనోజ్ చెప్తే వన్ సైడ్ అంటారు, విష్ణు చెప్పిన వన్ సైడ్ అంటారు.
అసలు లక్ష్మి ఏమైందో కనిపించలే,
లక్ష్మి ఆవిడ ఎటు ఇన్వాల్వ్ అవ్వకూడదు కూడా, ఆవిడకున్న పొజిషన్కి అవ్వకూడదు. ఇప్పుడు తల్లిదండ్రులు చెప్తేనే లెక్క చేయని వాళ్ళు అక్కచెల్లి చెప్తే ఎలా వింటారు? వినరు కదా పెద్దవాళ్ళు అయిపోయాక. సో ఈవిడ కూడా ఎవరిని నిందించలేదు, ఎవరిని తప్పు పట్టలేదు. కేవలం ఏదైతే మనోజ్ ఆరోపించారో అది ఆరోపణ మాత్రమే. అక్కడ ఎవరేం చేయలేదు, ఎవరికి ఇబ్బంది కలగలేదు. ఇది కేవలం వస్తున్న వార్తల్లో నిజం లేదు అని మాత్రం వివరణ ఇచ్చారు ఆవిడ. ఆవిడ చిన్న కొడుకు ఇలా తప్పుగా బిహేవ్ చేస్తున్నాడు, పెద్ద కొడుకు రైట్గా బిహేవ్ చేస్తున్నాడు, ఏదైతే మీడియా ఇవేవి ప్రస్తావించలేదు నాకు తెలిసి ఆవిడ.
ప్రస్తావించలేదు. కానీ వచ్చిన గొడవ మనోజ్ గారు ఇంటి దగ్గర బర్త్డే ఫంక్షన్లో జనరేటర్ సంథింగ్ ఏదో ఫంక్షన్, not birthday party ఫంక్షన్లో జనరేటర్ పెడితే విష్ణు గారు వెళ్ళి వేశారు కాబట్టి మనోజ్ నేను వెళ్ళి మళ్ళీ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను అంటే పెద్ద ఆవిడగా మేడం ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద స్థానంలో ఉన్నారో పెద్ద ఆవిడ కూడా మాట చెప్తే సరిపోతుంది.
అవును పెడతాను.
కానీ ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్తాను, నాకు ప్రాణభయంగా ఉంది, నా జీవితం నేను బ్రతుకుతుంటే వీళ్ళు మళ్ళీ వచ్చి నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు అన్న ఈ కోణంలో ఆవిడ లేఖ రిలీజ్ చేయడం ఎందుకండి? ఇప్పుడు నిజంగా కేసు పెట్టారు, వాంగ్మూలం ఇవ్వచ్చు.
అంటే ఇప్పుడు తను వేరే ఇంటికి వెళ్ళిపోయారని అన్నారు కదా, మేబీ ఈ పరిస్థితుల్లో ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదేమో, ఒరే నాన్న వద్దురా అంటే వినట్లేదేమో, చెప్తే మాట్లాడించే అవకాశం ఇవ్వట్లేదేమో, ఒకవేళ వెళ్ళినా ఏంటి మిమ్మల్ని నిన్ను రాయబారంగా పంపించాడా నాన్న అన్నట్టుగా అంటారేమో. ఇవన్నిటికీ ఒకటి ఇప్పుడు ఆవిడ లేఖ రిలీజ్ చేయడం వల్ల అటు మనోజ్కి చెక్ పెట్టినట్టు అయిపోయింది, లేదా చెప్పినట్టు అయ్యింది. ఇటు ఎవరైతే ప్రేక్షకులు మీడియా ఆతృతగా ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా సమాధానం వచ్చేసినట్టు అయ్యిందిగా. అలా కూడా ఎందుకు ఆలోచించకూడదు? కాకపోతే మీరు అన్నట్టు ఇది ఇంకో కోణంలో చూస్తే ఈ అసలే ఇష్యూ అవుతున్నప్పుడు ఈవిడ లేఖ రిలీజ్ చేయడం ఎందుకు? ఎవరితోనైనా కనీసం కబురు పంపించవచ్చు కదా.
ఈవిడే మాట్లాడిండొచ్చు కదా అని కూడా సగటు ప్రేక్షకుడిగా ఆ అనుమానం నాకు వచ్చింది. కానీ ఒకేసారి 100 ప్రశ్నలకి ఒకటే సమాధానం అన్నట్టుగా లేఖ రిలీజ్ చేసేస్తే ఏ ప్రాబ్లం ఉండదు అన్నట్టుగా చేసి ఉండొచ్చు. అందుకే ఆవిడ ఎక్కడ ఎవరిని తప్పు పట్టలే. అందులో కేవలం ఇదేం లేదు, కేవలం అపోహ, ఇది ఒక కేవలం ఆరోపణ మాత్రం, అదేం జరగలేదు.
యాక్చువల్గా ఆవిడ బర్త్డే అయితేనే వచ్చి కేక్ కట్ చేసి విష్ణు వెళ్ళిపోయాడు.
ఎస్, మరి ఆబ్వియస్లీ అయిపోయింది. ఆవిడ విష్ బర్త్డే కాబట్టి ఆవిడని ఇన్వాల్వ్ చేశారు కాబట్టి ఆవిడే సమాధానం ఇచ్చేశారు లేఖ రూపంలో.
ఆవిడ రిలీజ్ ఎందుకంటే కింద కుటుంబ సభ్యులని వేస్తే సరిపోతుందిగా.
అంటే ఇప్పుడు మళ్ళీ కాదు కాదు కాంట్రవర్సీ ఆఫ్ కోర్స్ అయ్యి ఉండొచ్చు, కానీ మోహన్ బాబు గారు చెప్పారనుకోండి, ఆయన ఏంటి పరారీలు ఉన్నాడుగా, ఆయన పోలీసులు దొరకకుండా ఉన్నాడంటగా, ఆయన ఎలా చెప్తాడు, ఆయన మళ్ళీ ఎలా రాస్తాడు, అసలే మనోజ్కి ఆయనకి గొడవ అయిందటగా, అన్నీ అటకబుర్లే, ఏది వాస్తవంగా తెలియదు, అన్నీ అటకబుర్లే.
ఇదే కదా ఇప్పుడు కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి.
ఇలాంటి సందర్భంలో ఆవిడ వస్తే కనీసం పెద్ద ఆవిడగా వచ్చారు కాబట్టి సోకాళ్ళు మహానుభావులు ట్రోల్ చేయకుండా ఆపుతారని ఆవిడ అరంగేట్రం చేస్తుంటారు. తల్లిగా ఇప్పుడు జనరల్గా ఎవరి మీద గైగీలు ఆడుతాం, గురుగురులు ఆడుతాం, ఎగురుతూ ఉంటాం, కానీ తల్లి వచ్చి చెప్పేసరికి ఎవరేం అనలేరు కదా. ఒక బాండింగు సెంటిమెంట్ ఉండడం వల్ల సరే అమ్మా అన్నీ ఇలాగే చెప్తా అనుకుని కాంప్రమైజ్ వెళ్ళిపోతాం కదా. సో అట్లా కూడా అయి ఉండొచ్చు,
కానీ మాట్లాడితే ఇప్పుడు తండ్రి మీద కోప్పడ్డాడు, తల్లి మీద కూడా రివర్స్ అవుతున్నాడు, మనోజ్దే తప్ప అంటారు. ఇప్పుడు నిజంగా నిజం ఉన్నా అబద్ధం ఉన్నా ఇద్దరి మీద రివర్స్ అవుతున్నాడంటే ఏదో ఉంది.
ఉన్న తెలియదు మనకి. అవును అవును,
సో విషయం దేవుడికే తెలుసు, బట్ ఆ పంచదార ఏమో కానీ <laughs> కాబట్టి చూద్దాం ఇంకెన్ని అప్డేట్స్ వస్తాయి.
అదే తెలియదు. లోగుట్టు పెరుమాళ్ళకెరు కానీ
దాదాపుగా చూస్తుంటే సిచ్యువేషన్ కూల్ అయినట్టుగానే కనిపిస్తుంది.
కూల్ అయిపోయింది.
సారీ చెప్పడంతో మీడియా మిత్రులు కూడా వాళ్ళు టచ్లో ఉన్నట్టు, అది వెరీ గుడ్ థింగ్. మీడియా విలేకరుల పైన దాడి చేయడం సంతోషం. అప్పుడు కూడా
మళ్ళీ దేనికైనా రెడీ మూవీ టైంలో ఇష్యూ అయింది ఇలాగే కొంత బ్రాహ్మణ సంఘాలకి దీనికి అప్పుడు మీడియా వాళ్ళే చాలా ఇది చేశారు.
ఆల్రెడీ అయింది పెద్ద మంచు ఫ్యామిలీ, మంచు గారి ఫ్యామిలీ అంటే అసలు ఎప్పుడు కూడా చాలా స్పెషల్ కాబట్టి.
మళ్ళీ ఇప్పుడు మీడియాతోనే. <laughs>
బట్ ఎనీహౌ చూశారు కదా వ్యూవర్స్, సో ఇది ప్రస్తుతం జరుగుతున్నటువంటి మోహన్ బాబు గారి ఇంట్లో పరిస్థితి. సో మీరు కూడా మీరేమనుకుంటున్నారు కమెంట్ సెక్షన్లో తెలియజేస్తారంటూ సెలవు తీసుకుంటాం.